దీని వెనక అమెరికా ఉందని కొంతమంది అంటున్నారు.
ఉండొచ్చు, ఎందుకంటే అమెరికా ఎప్పుడు కూడా మనల్ని డైరెక్ట్ అటాక్ చేయలేక ఈ పాకిస్తాన్ అడ్డు పెట్టుకుంటది. ఇది చాలా దారుణం. ఆయన
T20 world cup లో ఫిబ్రవరి 15న ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఉండాలి యాక్చువల్ అయితే, కానీ పాకిస్తాన్ మేము ఆడము అని చెప్పేసి చేతులు ఎత్తేసింది కదా, మరి దీని మీద ఏమంటారు?
T20 అన్న ఈ నెల 15వ తారీఖు మ్యాచ్ ఉంటుందని ఇండియన్స్ అటు పోతే పాకిస్తాన్ క్రికెట్ అభిమానులైనా, ఇటు పోతే శ్రీలంక క్రికెట్ అభిమానులైనా ఆతృతగా ఎదురు చూసినాం అన్న. కానీ అది మ్యాచ్ రద్దు కావటం అనేది బాధాకరం. ఎందుకు బాధాకరం అంటే మామూలు టైంలో ఒక 10 మంది చూస్తే పాకిస్తాన్కి ఇండియా కంటే కోట్లల్లో చూస్తారు. ఆ కోట్లల్లో వచ్చే ఇన్కమ్ కానీ, ఆల్రెడీ టికెట్స్ కొని ఉంటారు కొంతమంది, వాళ్ళకి కానీ ఎంత ఇబ్బంది అయింది.
మరి ఎందుకు రద్దు అంటే ఎందుకు ఆడనంటుంది అనుకోవచ్చు అన్న?
ఇండియాకి పాకిస్తాన్కి ఎప్పటి నుంచో మనకి కొంచెం వార్ అండ్ వార్ నడుస్తుంటది కాబట్టి మరి ఏ ఉద్దేశంతో క్యాన్సిల్ చేశారో తెలియదు, కానీ క్యాన్సిల్ అయితే చేశారు. అదొక్కటే కొంచెం వెనక్కి తీసుకుంటే బాధ్యం అనిపిస్తుంది.
మరి శ్రీలంకకు దీనివల్ల చాలా నష్టం జరిగింది కదా మరి, అంటే మ్యారేజ్ ఆల్రెడీ చేసుకున్నారు.
ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ కొట్టుకుంటే మధ్యలో శ్రీలంక బలైనట్టు ఇప్పుడు అదే జరుగుతుంది. వాళ్ళు పాపం కొలంబోలో పెట్టుకున్నారు మ్యాచ్, అక్కడ సంబంధించిన షాప్స్ కానీ లేకపోతే మన విజిటర్స్ కానీ ఎక్కువ వచ్చేదే దీనికి వాళ్ళకి ఇన్కమ్. అవన్నీ దెబ్బతింటున్నాయి. వాళ్ళ ఇన్కమ్ మొత్తం జనరేట్ అయ్యే ఇన్కమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది.
దాదాపు 2000 కోట్లు నష్టం అని కూడా చెప్తున్నారు.
అవునన్న, 2000 కోట్లు పైచిలకే ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ అనవసరంగా ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేయకుండా ఇప్పుడు స్పోర్ట్స్ ని స్పోర్ట్స్ పరంగా బోనిస్తూ దేశాలకు సంబంధించిన విషయాలు వాళ్ళ నేతలు మాట్లాడుకుంటే బాగుంటదేమో అనిపిస్తుంది.
మరి చాలా మంది పాకిస్తాన్ గెలవలేకనే కావాలని ఆడతలేదు కూడా అని అంటున్నారండి. మరి
అది ఇంకా ఓటమి కన్నా ఇప్పుడు కనీసం ఓడిపోయినా గెలిచినా ఒక ఆడి ఓడిపోతే, ఇప్పుడు ఒక యుద్ధంలో ఒక వీరుడు కనుక ఓడిపోయి మరణించినా వాడికి ఏం కాదు, వాడికి గొప్ప పేరే ఉంటది. గెలిచినా రాజ్యం వస్తుంది, ఓడిపోయినా వేరే స్వర్గం వస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా అనేది ఎప్పటి నుంచో అది అనాదిగా వస్తుంది. ఇప్పుడు గెలవని గెలవపోని ఒక ప్లేయర్ అనేవాడు ఆడాలి కదా, ఆడకుండా కారణాలు చెప్పి మ్యాచ్ రద్దు చేసుకుంటే అది కరెక్టా కాదు కదా.
మరి ఐసీసీ చాలా అంటే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి ఆడకపోతే తర్వాత ఆడకపోయినా అంతగానం.
మరి అంతేకన్నా ఇప్పుడు ఏదున్నా సరే మళ్ళా ఇద్దరు కొట్టుకుంటే మూడో వాడు బలని ఆడ శ్రీలంక ఇబ్బంది అవుతుంది కదా. 2000 కోట్లు నష్టం అంటే ఎవరు బేరు చేయాలి వాటిని? పాకిస్తాన్ అయితే కట్టదు కదా. ఏ నేను మా వాళ్ళని వెనక్కి తీసుకుంటా, మా వాళ్ళు ఆడరు, నేను మ్యాచ్ క్యాన్సిల్ చేస్తా అంటే అధికారాలు ఉండగానే సరిపోతాయి కదా.
ఒకవేళ వాళ్ళు ఈ మ్యాచ్ బ్యాన్ చేస్తే ఫ్యూచర్లో వాళ్ళ పరిస్థితి ఏంటి?
చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మన నుంచి కొన్ని ఇప్పుడు ఎంత శత్రు దేశమైనా వాళ్ళకి ఇబ్బంది వస్తే కనీసం మన దేశాన్ని నుంచి పోవాల్సిన సరుకులు పోతున్నాయి, మీకు అది తెలుసో తెలియదు. అలాంటి ఎందుకంటే అక్కడ కూడా పేదలు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాళ్ళ ఆకలి అంటే కడుపు నింపాలి కాబట్టి కొన్ని గోధుమలు పప్పుధాన్యాలు పంపించిన దాఖలాలు మన ఇండియాకి చాలా ఉన్నాయి, ఇప్పటికీ నడుస్తున్నాయి. ఇవన్నీ దెబ్బతింటాయి.
దీని వెనక ఉందని కొంతమంది అంటున్నారు.
ఉండొచ్చు, ఎందుకంటే అమెరికా ఎప్పుడు కూడా మనల్ని డైరెక్ట్ అటాక్ చేయలేక ఈ పాకిస్తాన్ అడ్డు పెట్టుకుంటది. ఇది చాలా దారుణం. అసలు ఒక దాని మీద ఒకటి అటాక్ చేయాలని ఎందుకు అనుకుంటుంది? ఇప్పుడు ఒకటొకటి కలిసి వ్యాపారాలు చేసుకుంటే, కలిసి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేసుకుంటే అన్ని డెవలప్ అవుతాయి కదా. ఈ వైఖరి మారాలి. రెండోది ఏంటంటే అసలు ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేయడం అనేది అసలు ఎవరికి నచ్చలే. అక్కడ పాకిస్తాన్ క్రికెట్ అభిమానులకు కూడా నచ్చకపోవచ్చు కావచ్చు.